మనం సోషల్ మీడియాలో పాపులర్ అవ్వాలంటే దానికి రెండు మార్గాలు ఉన్నాయి. అవి ఏంటంటే, మనకి ఏదో ఒక దానిలో టాలెంట్ కానీ నైపుణ్యం కానీ ఉండాలి, లేదా సమాజం మన గురించి ఏమనుకుంటుందో ఆలోచించడం మానేయాలి. ప్రతిభ ఉన్నవాడు ఎలా అయినా పైకి వస్తాడు. ఇప్పుడు మనం రెండవ మార్గం ద్వారా పైకి వచ్చిన ఒక వ్యక్తి గురించి చెప్పుకుంటున్నాం. అతనే డారెన్ IShowSpeed Watkins జూనియర్. ఇతను జనవరి 21, 2005న ఓహియోలో జన్మించాడు. 2025 నాటికి అతను 20 ఏళ్ల వయసులోనే ప్రపంచవ్యాప్తంగా పాపులర్ అయిన యూట్యూబ్ స్టార్. అతనికి ఉండే ప్రముఖమైన శక్తి అతని బీభత్సమైన ఎనర్జీ. 2016లో చిన్న వీడియోలతో మొదలుపెట్టి 2017 నాటికి NBA 2K Fortnite గేమ్లను ప్రత్యక్ష ప్రసారాలు చేయసాగాడు. అంటే అప్పుడు అతని వయసు 10-11 ఏళ్ళు. అంటే మన ఇండియా తెలుగు రాష్ట్రాల్లో 5th 6th class చదివే వయస్సు. ర్యాంకుల కోసం, ఫస్ట్ క్లాస్ కోసం స్కూల్కి ఎక్కువ ఫీజులు ఇచ్చే వయస్సు. ఓకే, అయితే అప్పట్లో అతని ప్రత్యక్ష ప్రసారాలు చాలా తక్కువ మంది మాత్రమే చూసేవారు. కానీ 2021కి వచ్చేసరికి టిక్టాక్, ట్విట్టర్ వేదికలపై అతని వీడియోలు ఒక్కసారిగా పాపులర్ అయ్యాయి. దీనికి కారణం ఆ వీడియోలలో తను గట్టిగా అరవడం, కుక్కలా మొరగడం, గేమ్స్ ఆడుతూ పిచ్చివాడిలా ప్రవర్తించడం వలన అవి వైరల్ అయ్యాయి. లైఫ్ హ్యాకర్ పబ్లిష్ చేసిన ఒక కథనం ప్రకారం అతని talking Ben of the dog వీడియోల వల్ల పాత మొబైల్ యాప్ అయినా అది తిరిగి యాప్ స్టోర్లోకి టాప్ 1లోకి వచ్చేసింది. అంటే అంత ఎక్కువ మంది ఆ యాప్ని డౌన్లోడ్ చేసుకున్నారు. కేవలం 2 నెలల్లోనే అతని ఛానల్ 1,00,000 సబ్స్క్రైబర్ల నుంచి 10 లక్షల సబ్స్క్రైబర్లకు దూసుకెళ్ళింది. కొటాక్ పత్రిక అతని యూట్యూబ్లో వేగంగా ఎదిగిన అతిపెద్ద స్ట్రీమర్లో ఒకటిగా అభివర్ణించింది. అయితే స్పీడ్కి పాపులారిటీ అంత తేలిగ్గా ఏం రాలేదు. చాలా వరకు అతని వీడియోలు కాంట్రవర్సీ, కామెడీ మరియు బహిరంగ నిరాకరణలతో వైరల్ అయ్యాయి. ఉదాహరణకి ఒకసారి they call me Speed for a reason bro అని చెప్పి టాకింగ్ బెన్ యాప్ని చూస్తూ నిజంగా మురిగాడు. అతని బ్రాండే అది, ఎవరూ తనని ఆపలేరు. చేతుల్లోని కంట్రోలర్ విసరడం, గేమ్ మీద అరిచేయడం, కుక్కలతో భయపడకుండా ఆడుకోవడం, ఇలా తనకి అప్పటికప్పుడు ఏం అనిపిస్తే అదే చేస్తుంటాడు. ఎవరు ఏమనుకుంటారో అని ఆలోచించడు. నిజానికి మనలో చాలామందికి అలానే ఉండాలనిపిస్తుంది, ఏ రిస్ట్రిక్షన్స్ లేకుండా, సమాజం, బంధువులు మన గురించి ఏమనుకుంటారో అని ఆలోచించకుండా. కానీ మనం అలా ఉండలేం. అందుకే అతనికి అంతమంది ఫాలోవర్స్ పెరగడం జరిగింది. అతను అతనికి నచ్చినట్టు ఉంటారు, ఎవరి గురించి ఆలోచించడు, ఎవరిని పట్టించుకోడు. అయితే వీటి వల్ల అతనికి చాలా బ్యాన్లు కూడా వచ్చాయి. 2021లో అడిన్ రాస్తో హీటెడ్ ఈ డేటింగ్ షో తర్వాత అతను ట్విచ్ నుంచి తొలగించబడ్డాడు. గేమ్ పబ్లిషర్ రైట్ గేమ్స్ 2022లో అవమానకరమైన కామెంట్ తర్వాత వాలరెంట్ గేమ్ ఆడకుండా అతన్ని నిషేధించారు. కానీ ప్రతి బ్యాన్ తర్వాత అతని ఫాలోయింగ్ ఇంకా పెరిగిపోయింది. ట్విచ్ నుంచి వెళ్ళిన తర్వాత అతను బాయ్ అంటూ ట్వీట్ చేసి యూట్యూబ్కి షిఫ్ట్ అయ్యాడు. అక్కడ మాత్రం అతని ఫ్యాన్ బేస్ రికార్డులను తిరగరాసింది.
కొన్ని పిచ్చి స్టంట్ల వలన బాగా వైరల్ అయ్యాడు. 2022 జూలై 4న అతను పికాచ్ ఆకారంలో ఉన్న ఫైర్ వర్క్ను తన బెడ్రూమ్లో వెలిగించి తాను ప్రమాదంలో పడిపోవడం ప్రత్యక్ష ప్రసారం ద్వారా చూపించాడు. దీనితో అతను బాగా ట్రెండ్ అయ్యాడు. మరొకసారి స్వాట్ టీం అతని ఇంటిపై దాడి చేసినట్లు చూపే ప్రాంక్ వీడియో కూడా బాగా వైరల్ అయ్యింది. అలానే స్పైడ్ మ్యాన్ చారిటీ మ్యాచ్లో అతను గోల్ వేశాక రెఫరీపై తన జెర్సీతో కొట్టడం ఒక పాపులర్ ఫన్నీ మెమ్గా మారిపోయింది. జెన్నీస్ మోడ్ మైనాప్ స్ట్రీమ్ వల్ల అతనిపై యూట్యూబ్ బ్యాన్ పడింది. దీనివల్ల అతను పబ్లిక్గా సారీ కూడా చెప్పాడు. 2022 నుంచి Speed మ్యూజిక్లోనికి ప్రవేశించాడు. వరల్డ్ కప్ అనే సింగిల్ను వార్నర్ రికార్డ్స్ ద్వారా రిలీజ్ చేశాడు. అది యూకేతో సహా అనేక దేశాల్లో విపరీతంగా పాపులర్ అయింది. అదే సంవత్సరం అతను breakout of streamer of the year, అలానే 2024లో స్ట్రీమర్ ఆఫ్ the year అవార్డులను గెలుచుకున్నాడు. ఫోర్బ్స్ అతన్ని జాతీయాన్ని దాటిపోయిన ఓ ఫినామినన్ అని అభివర్ణించింది. అతని ఛానల్కు 45 మిలియన్లకు పైగా సబ్స్క్రైబర్లు ఉన్నారు. 2024-25 అతను ప్రపంచ పర్యటన మొదలుపెట్టారు. లిథువేనియా, లాట్వియా, ఎస్టోనియా వంటి దేశాలు అతనిని ప్రోత్సహించి బ్లాగింగ్ చేయించాయి. బ్లాగింగ్ అంటే వ్యక్తిగత అభిప్రాయాలు, అనుభవాలు, నైపుణ్యాలు పంచుకోవడానికి ఒక వేదిక. అతని జెన్జీ రీచ్ని టార్గెట్ చేస్తూ $35,000 వరకు చెల్లించాయి. 2023లో IShowSpeed ముంబైకి వచ్చాడు. కోహ్లీ అభిమానిగా తానేంటో చూపించడానికి అతను కోహ్లీ యొక్క 18 నెంబర్ జెర్సీ వేసుకుని లైవ్ స్ట్రీమ్ చేయడం, క్రికెట్ బ్యాటింగ్ ప్రాక్టీస్ చేయడం, జై హింద్ అని అరవడం ఇవన్నీ భారత్ ఫ్యాన్స్ను ఆనందంలో ముంచేశాయి. భారత యువతలో అతనికి చాలామంది అనుచరులు పెరిగారు. ఒక ఫ్యాన్ అయితే అతను సర్టిఫైడ్ ఇండియా మరియు కోహ్లీ ప్రేమికుడు మరియు అతనికి ఇండియా పౌరసత్వం ఇవ్వాలి అని ట్వీట్ చేశాడు. స్కూటర్పై చిన్నపిల్లలతో కలిసి ముంబై వీధుల్లో తిరిగే వీడియోలు బాగా వైరల్ అయ్యాయి. వాళ్ళ స్ట్రీట్ స్పీడ్ మన దేశ ఫీల్ ఈ లైన్ అతనికి భారతదేశంలో ఒక భారీ క్రేజ్ తీసుకొచ్చింది. మానసిక నిపుణుల ప్రకారం Speed అనేది ఎనియాగ్రామ్ టైప్ 8 ఛాలెంజర్ వ్యక్తిత్వానికి ఉదాహరణ. అంటే అతను ఎవరూ తనని కంట్రోల్ చేయకూడదని నమ్ముతాడు. అతని ఆగ్రహాన్ని, ధైర్యాన్ని, ఎనర్జీని వాడి తన బలహీనతలను దాచుకుంటాడు. గేమ్లో భయపడకుండా అరవడం, మొరగడం, బూతులు చెప్పడం లాంటివన్నీ దీనికి సంబంధించిన ప్రవర్తనే. ఒకసారి ఐసోమీట్ ఘటన తర్వాత అతను కన్నీళ్లు పెట్టాడు. ఇది నా జీవితంలో బెస్ట్ మూమెంట్ కాదు, పెద్ద అవమానమని అన్నాడు. అతను బహిరంగంగా అంగీకరించాడు. Speed ఎక్కువగా స్పోర్ట్స్లో మునిగి ఉంటాడు. అతను క్రిస్టియన్ రొనాల్డోకి చాలా పెద్ద అభిమాని. అతని జెర్సీ నెంబర్ CR7తో లంబోర్గిని కారు కూడా కొన్నాడు. అతను ఫిఫా గేమ్ ఆడుతూ ప్లేయర్ల పేర్లను తప్పుగా పలకడం ఫ్యాన్స్కి ఒక హాస్యమైన అంశం. తాను స్వతహాగా ఆటల్లో టాలెంటెడ్ కాదని కూడా ఒప్పుకుంటాడు. ఎంటర్టైన్మెంట్ కోసం ప్రయత్నాలు చేస్తుంటాడు. అతని స్టంట్ చాలా క్రేజీగా ఉంటాయి మరియు రిస్క్తో కూడుకున్నవి. అతను ఒకరోజు అంతరిక్షం నుంచి కూడా ప్రత్యక్ష ప్రసారం చేయవచ్చని ఒక అభిమాని హాస్యంగా ట్వీట్ కూడా చేశాడు.
IShowSpeed 16 ఏళ్లకే తను లక్షాధికారి అయినట్టు చెప్పుకుంటాడు. తన మొదటి పెద్ద కొనుగోలు చేసినది ఒక ఇల్లు. అది తన తల్లి కోసం కొన్నట్లు చెప్తాడు. ఇది అభిమానుల్లో మంచి సెంటిమెంట్గా మారింది. ఇతనిని మిలియన్ల మంది ఎందుకు చూస్తారు అంటే ఒక అనుభూతి కోసం. అతను ఆనందంగా ఉన్నప్పుడు గట్టిగా నవ్వుతాడు, కోపంగా ఉన్నప్పుడు అరుస్తాడు, బాధగా ఉన్నప్పుడు కెమెరా ముందు ఏడుస్తాడు. అతని పరాజయాన్ని ముఖంలో చూపిస్తాడు, సారీ చెప్పగలడు, మళ్ళీ లేచి నవ్వుతూ ముందుకు సాగుతాడు. అందుకే అతను నేటి తరానికి కల్చరల్ ఫోర్స్గా మారిపోయాడు. మెకానికల్ జీవితాల మధ్య నిజమైన జీవితాన్ని జీవిస్తాడు. Speed అంటే కేవలం పేరు కాదు, ఇది ఒక స్టేట్ ఆఫ్ మైండ్. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నలుగురికి షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.